ఆవేదన వచ్చింది. కానీ రెండో రోజు నుంచి ఆ బాధ, ఆవేదన నాలో కసి పెంచింది. ఎట్టి పరిస్థితి ఐదు సంవత్సరాలు కష్టపడి తిరిగి మీ మనసు గెలుచుకుని ఇక్కడ భారీ మెజార్టీతో గెలవాలని ఆనాడే నేను నిర్ణయించుకున్నా. మీ అందరు తెలుసు, మీ ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని పెట్టి ఉచితంగా మందు బిళ్ళలు ఇస్తున్నాం. ఆనాడు ప్రభుత్వం వాటర్ ట్యాంకర్లు పంపించకపోతే ఉచితంగా వాటర్ ట్యాంకర్లు ఏర్పాటు చేశాం. మహిళలు సొంత కాళ్ళపై నిలబడాలని కుట్టు నేర్పిస్తే కాదు, కుట్టు మెషిన్ ఇచ్చి ఈరోజు పని కల్పిస్తున్నాం. ఊర్లో పెళ్లి జరిగితే బట్టలు పెడుతున్నాం. కోవిడ్ వచ్చినప్పుడు ఆక్సిజన్ కావాలన్నా, మాస్కులు కావాలన్నా కూడా నేను ఇక్కడ లేకపోయినా అందిస్తాం కూడా జరిగింది. పిల్లలు ఆడుకునే దానికి మంగళగిరి ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేశాం. ఇలా ప్రతిపక్షంలో ఉంటూ ఇరవై ఆరు కార్యక్రమాల్లో నేను చేపట్టాను. ఇప్పుడు కూడా ఆ కార్యక్రమాలు ముందర నడిపిస్తున్నాం. నిరుపేద కుటుంబాలకి స్వయం ఉపాధి కల్పించేదానికి తోపుడు బండ్లు ఇచ్చాం, టిఫిన్ బండ్లు ఇచ్చాం. ఇట్లా అనేక కార్యక్రమాలు చేశా.